హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఈ రోజుతో లాస్ట్ కాదు, మీరు ఈ రోజు అయిపోతుంది కదా రావడాలంటే ఈరోజు ninety nine percent Nag sir చేతుల మీదుగా నాగ్ సార్ ఆయనే అనౌన్స్ చేసే అవకాశం ఉంది. Bigg Boss non stop season two very soon start కాబోతుందని చెప్పే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఈ సీజన్ హిట్ అయినంత హిట్ ఏ సీజన్ హిట్ కాలేదు బిగ్ బాస్లో. ఫోర్త్ సీజన్, సెకండ్ సీజన్ దీనంత రేంజ్లోనే ఉంది, కానీ దీనికంటే బీభత్సమైన హిట్ అని చెప్పలేం. ఎందుకనేది క్లియర్గా ఒక మాట చెప్పి ఈరోజు ప్రోమో చూసిన తర్వాత ఈరోజు టీఆర్పీలు బద్దలైపోతాయి అనిపించింది. అమర్ది ఏమన్నా ఉందా? అమరు రవితేజ వాళ్ళ ఇద్దరిది, అబ్బా రవితేజ గారిది అమర్ది నెక్స్ట్ లెవెల్స్ నిజంగా గూస్ బంప్స్ అనిపించింది. ఆ సిచ్యువేషన్ ఎప్పటికైనా అనిపించి ఉంటుంది. అబ్బా ఏమి మూమెంట్ రా నాయన, కప్పు యాభై లక్షల డబ్బులు ఒక కోటి రూపాయలు చేతిలో పెట్టి ఆ తర్వాత జాస్ అలికాస్ నాలుగైదు నగలేసినా కూడా అమర్దీప్ అంత హ్యాపీగా ఫీల్ అవ్వడేమో. రైతు వచ్చినప్పుడు అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. అక్కడ ఏం జరిగింది, ఈరోజు ఏం జరగబోతుంది, దాంతోపాటుగా విన్నర్, రన్నర్ ప్లస్ అక్కడ ఫినాలే డ్రెస్సులు సెలెక్షన్ ఎలా జరుగుద్ది, చాలా ఇంటర్నల్ విషయాలు చాలా వరకు నాకు తెలుసు కాబట్టి నేను వెళ్ళున్నాను కాబట్టి నేను చెప్తాను. సో ఈ వీడియో క్లియర్గా చూడండి. సీజన్ టూ ఓటీటీ ఉంది కాబట్టి కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరు లక్షల యాభై వేల సబ్స్క్రైబర్లు చేసినందుకు చాలా చాలా thanks. ఈ సీజన్లో మూడు లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చారంటే అది రికార్డ్ అంతే, మామూలు రికార్డు కాదు. So promo six minutes promo వేశారు. ఆల్రెడీ దానికి వన్ ల్యాక్ లైక్స్ దాకా వచ్చాయి ఆల్మోస్ట్. దాంతోపాటుగా ఇరవై మూడు ఇరవై నాలుగు లక్షల వ్యూస్ వచ్చినాయి. నెక్స్ట్ లెవెల్ వెళ్తుంది. ఈరోజు టీఆర్పీ చాలా బాగుంటుంది. రవితేజ గారు వచ్చారు, ఆ తర్వాత కళ్యాణ్ రామ్ గారు వచ్చారు, చాలామంది హీరోయిన్స్ వచ్చారు, సుమా గారు వచ్చారు, తర్వాత నరేష్ గారు వచ్చారు, రాజ్ తరుణ్ వచ్చారు. మామూలుగా ఉండదు. ఇంకా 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 ట్విస్టులు ఉంటాయి. దాంతోపాటుగా వీళ్ళ డ్రెస్ సెలెక్షన్ గురించి కూడా మాట్లాడదాం. ఫస్ట్ డ్రెస్ సెలెక్షన్ గురించి మాట్లాడతా, ఆ తర్వాత ఏం జరగబోతుంది అని చెప్తాను. ఆ తర్వాత మీకు అందరికీ తెలియని చిన్న విషయం ఒకటి చెప్తాను. యాక్చువల్గా ఫినాలే షూట్లు ఎలా జరుగుతాయంటే ఏ సీజన్లో అయినా ఏ లాంగ్వేజ్లో అయినా జరిగే విధానం ఎలా ఉంటుందంటే రెండు మూడు రోజులు జరుగుతాయి. మూడు రోజులు అంటే శుక్రవారం నుంచి స్టార్ట్ అవుతాయి. శుక్రవారం డ్యాన్స్ ప్రాక్టీస్ జరుగుతుంది జరుగుద్ది. సో అది కూడా షూట్ లెక్కనే వస్తుంది. డ్యాన్స్ షూట్ చేస్తారు అక్కడ లోపలికి వచ్చి. సో అది ఒకటి. శనివారం ఏం జరుగుతుందంటే ఫస్ట్ నలుగురు టాప్ సిక్స్ అయితే నలుగురిని ఎలిమినేట్ చేస్తారు. టాప్ ఫైవ్ అయితే ముగ్గురిని ఎలిమినేట్ చేసి లాస్ట్ ఇద్దరిని నిలబెడతారు. ఆ ఇద్దరికి ఫుడ్ పంపిస్తారు. ఆ ఇద్దరు నైటు అంత పెద్ద బంగ్లాలో ఒక ఎకరం ఉంటుంది. ఆ ఎకరా స్థలంలో అంత పెద్ద బెడ్రూమ్లో ఓన్లీ ఇద్దరు నిద్రపోవాలి. ఓన్లీ ఇద్దరు. ఆ ఫీలింగ్ వేరే లెవెల్ ఉంటుంది. దాంతోపాటుగా దాని తర్వాత వచ్చే బాధ ఇంకా ఎక్కువ ఉంటుంది. లాస్ట్ టైం నేను రేవంత్ శ్రీహాను మా ముగ్గురు ఉంటాము. లాస్ట్ ముగ్గురు మా ముగ్గురు నైట్ నిద్రపోవాలి. చాలా బాగా మెమరీస్ ఇవన్నీ తిరుగుతూ ఉందాం, నిద్రపోవద్దు అట్లా ఇట్లా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. అలా ఉన్న ఇద్దరు నైట్ నిద్ర పట్టదు. నాకు చెప్పింది ఏంటంటే నిద్రపోలేరు. చాలాసేపు మేల్కొని రకరకాలుగా మాట్లాడుకొని అక్కడ కూర్చొని బాత్రూమ్ కాడ కూర్చొని ఇక్కడ కూర్చొని అంత మెమరీస్ ఉంటాయి కదా. ఈ హౌస్ను వదిలేసి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే నాకు సార్ వచ్చి ఆ లైట్స్ ఆఫ్ చేసి బయటికి తీసుకొని వస్తారు. చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది కాబట్టి ఇది ఉంటుంది అనమాట. సో షూటింగ్ ఈ నలుగురు ముగ్గురు ఎలిమినేట్ అయిన వాళ్ళకి బజ్ ఇంటర్వ్యూస్ జరిగి వాళ్ళు సీక్రెట్ రూమ్స్కి పోతారు, అంటే హోటల్స్కి ఎలా వెళ్ళి, ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి బయటికి పంపించరు. bigg boss టీమ్ ఏదైనా తీసుకున్నదంటే ప్రాపర్ ప్రికాషన్స్ ఉంటాయి, భయంకరమైన ఎఫర్ట్స్ పెడుతుంది bigg boss టీం ఎప్పుడు కూడా, ఏది రివీల్ కానివ్వరు నైంటీ నైన్ పర్సెంట్. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఈ రోజు నుంచి చూసారా ఆదివారం పూట షూటింగ్ ఎలా జరుగుతుందంటే, ఇప్పటి వరకు విన్నర్ డిసైడ్ అయిపోయారు పల్లవి ప్రశాంత్ వంద పర్సెంట్ అనేది నమ్మొద్దు. వంద పర్సెంట్ కాదు, ninety nine percent Pallavi Prashanth winner, ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ at least. ఆ ఫైవ్ పర్సెంట్ షూటింగ్ ఇంకా జరగలేదు, ఎవరికి అఫీషియల్ అప్డేట్ తెలియదు. ఎందుకంటే షూటింగ్ ఎప్పుడు కూడా bigg boss విన్నర్ది లైవ్లో జరగదు, కాంకరెంట్ లైవ్ సంథింగ్ ఇది అంటారు దాన్ని, టెంప్టేటివ్ లైవ్ అంటే ఒక వన్ అవర్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అక్కడ మాకు ఎత్తేస్తారు అనుకో, సంకలు ఎత్తేసి విన్నర్ అని చెప్పినప్పుడు మీకు ఒక వన్ అవర్ తర్వాత టెలికాస్ట్ అవుతుంది అంతే, ఎక్కువ డిఫరెన్స్ ఉండదు, వన్ అవర్ అంత డిఫరెన్స్. ఎగ్జాంపుల్కి లాస్ట్ సీజన్లో విన్నర్ డిసైడ్ అయిన తర్వాత ఆ షో టెలికాస్ట్ అయిన తర్వాత మమ్మల్ని బయటకు పంపిస్తారు. సో విన్నర్ డిక్లేర్ అయ్యేది ఎయిట్ థర్టీ నైన్కి, అక్కడ ఆ విన్నర్ డిక్లేర్ అయినది మనకి ఇక్కడికి వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ అవుద్ది. సో ఆ టెన్ థర్టీ తర్వాత డిక్లేర్ అయ్యి విన్నర్ ఎపిసోడ్లో వచ్చిన తర్వాతే మమ్మల్ని పంపిస్తారు బయటికి. సో ఆ పంపించే ముందు పార్టీలు ఉంటాయి, అందరం ఫోటోషూట్ ఉంటుంది, నాకు సార్తో మాట్లాడచ్చు, నాకు సార్తో ఫోటో దిగొచ్చు, నాకు సార్ ఇవన్నీ జరుగుతాయి అనమాట. ఇప్పుడు ప్రోమో గురించి మాట్లాడదాం. ప్రోమో వాళ్ళ డ్రెస్సింగ్స్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఏమన్నా ఉన్నాయి అందరి డ్రెస్సులు మామూలుగా ఉండవు, ఎందుకంటే ఫినాలే రోజు ఆ డ్రెస్సులు చాలా సపరేట్గా ఉంటాయి. అది వాళ్ళు ఎవరు మన ఇంట్లో వాళ్ళే పంపించాలి. వాటి సెలక్షన్లో వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ ఉంటుంది. ఎందుకంటే షో అక్కడ ఉన్న లైటింగ్ ఏం పెడతారో ఆ రోజు, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ లైట్లు ఎలా ఉంటాయి అవన్నీ వాళ్ళకి తెలుసు. జిగేల్ జిగేల్ లైట్స్ ఏవి ఏ ఎలా షూట్ చేస్తారు, నాకు సార్ డ్రెస్సింగ్ ఏంటి ఉంటుంది, నాకు సార్ పక్కన ఫినాలే ఆ టాప్ టూ ఆ టాప్ త్రీ మెంబర్స్ నిలబడ్డప్పుడు నాకు సార్ డ్రెస్ పక్కన వీళ్ళు ఎవరైతే ఎలిమినేటెడ్ contestants మాట్లాడడానికి వెళ్తారో వాళ్ళు వాళ్ళ డ్రెస్సింగ్ వీళ్ళ డ్రెస్సింగ్ బాగుంటుందా లేదా అవన్నీ చూసుకొని చెప్తారు. నోటుకొచ్చిన డ్రెస్సులు వేసుకున్నట్టు లేదు, ఫ్యామిలీతో ఇంటరాక్ట్ అయ్యి ఫ్యామిలీతో మాట్లాడి ఈ కలర్ తీసుకోండి ఆ కలర్ తీసుకోండి అని. ప్రీవియస్ సీజన్స్లో అంటే ప్రీవియస్ వీక్స్లో వాళ్ళకి ఎంత ఓటింగ్ పడుతుందో తెలుసు కాబట్టి predictive captain, predictive predictive winner, predictive runner, predictive second runner అవి వాళ్ళకి ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా అర్థమవుతుంది. కాబట్టి దాని రిలేటెడ్గా స్టేజ్ మీద ఉండే ఆ ఇద్దరికి ఏ డ్రెస్ ఉంటే బాగుంటుంది, స్టేజ్ మీద ఉండే ఆ ఇద్దరితో పాటు మూడో వ్యక్తికి క్యాష్ తీసుకెళ్ళి వెళ్ళే వ్యక్తికి ఏ డ్రెస్ ఉంటే బాగుంటుంది, మిగతా వాళ్ళు కలర్స్ మ్యాచ్ అవ్వకూడదు, అందరూ వైట్లు అందరూ బ్లాక్లు అందరూ అట్లా తీసుకోకూడదు, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అలా ఉండేలాగా ఫ్యామిలీస్కి చెప్తారు. ఒకరు చెప్పింది ఇంకొకరు చెప్పరు, అలా షూట్ చేస్తారు. కానీ ఇంకా హైలైట్ ఏంటంటే ఎవరైతే విన్నర్ రన్నర్ మూడో ప్లేసు టైట్గా ఉంటుందో చూసారా, ఆ మూడు ప్లేసుల్లో ఎవరైనా విన్నర్ అవ్వచ్చు అనే వాళ్ళకి ఆ ముగ్గురికి ఒక విన్నర్కి ఉన్నట్టుగా డ్రెస్సింగ్ ఉండాలి అని చెప్తారు. అవును, ఒక విన్నర్ అంటే స్టేజ్ మీద నిలబడితే దగ్గదగలాడిపోవాలి, అంత బాగుండాలి అనే డ్రెస్సింగ్ ఉంటుంది. ఎప్పుడైనా ఏ సీజన్లో చూసుకోండి, నేను చెప్పాలి మీకు కూడా అర్థమవుతుంది. విన్నర్ రన్నర్ మూడో ప్లేస్ ఉండే వాళ్ళకి ఆ డ్రెస్సింగ్ చాలా కాస్ట్లీగా చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళు స్టేజ్ మీదకి వెళ్ళి వాళ్ళే కప్పు తీసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ముగ్గురు డ్రెస్సింగ్. ఎందుకంటే లాస్ట్ మూమెంట్ వాళ్ళకి తెలియదు కదా, డ్రెస్సులు అనేది టూ త్రీ డేస్ ముందే వెళ్ళిపోతాయి, ఎవరైనా గెలవచ్చు. సడన్గా ఒక సాదా సీదా డ్రెస్తో స్టేజ్ మీదకి వెళ్తే బాగుండదు కాబట్టి ఈరోజు ఆ డ్రెస్సింగ్ ఎవరెవరికి ఉందో చెప్తానండి.
విన్నర్ డ్రెస్సింగ్ ఎక్కువగా ఉండేది నాకు అనిపించింది శివాజీ గారికి. ఆ డ్రెస్ భయంకరంగా ఉంది ఇక్కడ గోల్డ్. ఆ తర్వాత అమర్ది కూడా గోల్డ్ చిన్న చిన్న డాట్స్తో గోల్డ్ కలర్లో, అదే బ్లాక్ గోల్డ్ కలర్ డాట్స్ చిన్న చిన్నవి ఉన్నాయి. ఆ తర్వాత పల్లవి ప్రశాంత్, ఇది సెలక్షన్లో మాత్రం సూపర్ చేశారు bigg boss టీం. ఎందుకంటే ఒక రైతు కాబట్టి పచ్చని పొలాలు ఉన్నట్టుగా ఆకుపచ్చతో ఆ షార్వాణియా అదే కుర్తానా అది ఏమన్నా ఉంది స్వామి, అది అది పచ్చని పొలాలు రైతుకు సంబంధించి సింబాలిక్గా బలి చేశారు. సో ఇది కూడా వాళ్ళు చెప్పే ఉంటారు సలహా, వీళ్ళు చేస్తుంటారు ఫ్యామిలీ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీస్. సూపర్ అనిపించింది నిజంగా, చాలా బాగుంది. సో ఈ డ్రెస్సుల గురించి ఇది వాళ్ళ ముగ్గురు టాప్ త్రీలో ఉంటారని మనకు ఆ డ్రెస్సులు చూసిన అర్థమైపోద్ది. మిగతా వాళ్ళు ఇద్దరు డ్రెస్సులు బాగున్నాయి కానీ ఇవి హైలైట్గా ఉన్నాయి, చూడంగానే బై ఆడ్గా కనిపిస్తున్నాయి, ఆడ్ మ్యాన్ అవుట్ లాగా. సో దీని తర్వాత ప్రోమోలో విన్నర్ స్పీచ్లు వాళ్ళు గెలిస్తే విన్నర్ స్పీచ్ ఏమి ఇస్తారని వీళ్ళు యాక్టింగ్ చేసి చూపించడం మామూలు నాకు బాగా నచ్చింది. అమర్ గురించి ప్రియాంక చేయడం, వాళ్ళ మదర్ కూడా పాపం నవ్వుకుంటూ ఉన్నారు, వాళ్ళ వైఫ్ మదర్ కూడా. ఆ తర్వాత ఎన్ని ఫౌళ్ళు ఆడినప్పటికీ అనేసి అనడం, ఆ తర్వాత శివాజీ గారు యాక్ట్ చేయడం, అర్జున్ యాక్ట్ చేయడం, ఇవన్నీ చాలా ఫన్నీగా ఉన్నాయి. దాంతోపాటు మధ్య మధ్యలో సాంగ్స్ అవి ఇవి అన్నీ వస్తున్నాయి. ఇంకా తర్వాత షూటింగ్ ఏంటంటే, షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత చెప్తాను. ఈరోజు లాస్ట్ ఇద్దరు షూటింగ్ ఉంటుంది చూసారా, అందరూ బజ్ అయిపోయిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు మళ్ళీ షూటింగ్కి రావాలి. ఎవరైతే నిన్న నిన్న ఇన్ the sense నిన్న షూటింగ్లో శనివారం షూటింగ్లో పార్టిసిపేట్ చేస్తారు ఎవరు ఎలిమినేటెడ్ contestants, వాళ్ళందరూ రావాలి. యాజ్ పర్ the agreement ప్రకారం ప్రతి ఒక్కరు షూట్కి హాజరవ్వాలి. ఇక ఈ రోజుతో సహా వాళ్ళు ఎలిమినేట్ అయినప్పటికీ ఫినాలే రోజు రావాలి అనేది అగ్రిమెంట్. కానీ నాకు తెలిసి షకీలా గారు, కిరణ్ రాథోర్ గారు రాలేదు. కిరణ్ రాథోర్ గారిని జనాలు ఎప్పుడూ మర్చిపోయారు, ఆవిడ ఇన్స్టాగ్రామ్ చూస్తుంటారు అబ్బాయిలు, అంత మించి ఏం లేదు. కాబట్టి వాళ్ళిద్దరు వచ్చినట్టు కనిపించట్లే, కానీ మధ్యలో వచ్చి ఉండొచ్చు, అది మనకి టెలికాస్ట్లో వచ్చి ఉండకపోవచ్చు. ఎందుకంటే షూట్ జరిగే టైంలో, అది ప్రోమో షూట్ జరిగే టైంకి వచ్చి ఉండకపోవచ్చు. తర్వాత వచ్చే ఛాన్సెస్ are very high, ఎందుకంటే మధ్యలో వస్తుంటారు, కొంతమంది మధ్యలో డ్రాప్ అవుతారు, కొంతమంది మధ్యలో వస్తారు, అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే వాళ్ళు వచ్చి కూర్చుంటారు చూసారా, సేమ్ డ్రెస్తో మళ్ళీ రోజు వచ్చి షూటింగ్కి అటెండ్ అవుతారు. కానీ ఎవరైతే సిక్స్త్, ఫిఫ్త్, ఫోర్త్, థర్డ్ పొజిషన్లో ఎలిమినేట్ అయ్యారో వాళ్ళు హోటల్స్లో ఉండి మళ్ళీ రోజు షూటింగ్కి వస్తారు సేమ్ డ్రెస్తో. అది జరిగేది. ఇప్పుడు ఎలి వీళ్ళిద్దరు ఉంటారు చూసారా, వాళ్ళిద్దరితో ఈరోజు ఒక one hour one and half అవరే ఉంటుంది షూట్, అంతే. వన్ అవర్ అంతే, వన్ అవర్లో అయిపోతుంది మొత్తం షూటింగ్. ఆ వన్ అవర్ది ప్లస్ నిన్న జరిగిన శనివారాన్ని కంబైన్ చేసి ఈరోజు ఎపిసోడ్ వేస్తారు. ఇప్పుడు ప్రోమోలో ఉన్నది ఏంటంటే డబ్బులు తీసుకొని మన నరేష్ గారు రాజ్ తరుణ్ వెళ్ళారు. వాళ్ళిద్దరు వెళ్ళి లోపల ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడి, వాళ్ళిద్దరూ నా సామిరంగా లో యాక్టర్స్ క్యారెక్టర్స్ చేస్తున్నారు, పెద్ద మంచి మంచి క్యారెక్టర్స్ రాక్స్టార్స్, కాబట్టి అది ప్రమోషన్గా ఉంటుందని కూడా వాళ్ళ చేత డబ్బులు ఇచ్చి పంపించారు. డబ్బులు ఇచ్చి పంపిస్తే ఎవరు తీసుకుంటారు లేదు అనేది ఆల్రెడీ సోషల్ మీడియా మొత్తం లీక్ అయిపోయింది, అది ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. అది very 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 wise decision, చాలా వైజ్ డెసిషన్ తీసుకున్నాడు ఎవరు, టూ గుడ్ అంతే. దాన్ని ఎవ్వరు కూడా కాదనలేని పొజిషన్. ఎందుకంటే యావరుకున్న ప్రాబ్లమ్స్ అలాంటివి, దాంతోపాటుగా యావరు ఆడిన ఆట అలాంటిది కాబట్టి అతను తీసుకోవడానికి deserved person, very deserved. Even Shivaji గారు కూడా అవకాశం వస్తే వదులుకోవద్దని చెప్పి చూసారు, అక్కడ ఆయన క్యారెక్టర్ బయటపడుద్ది, ఆయనే విన్నర్ అవ్వచ్చు అని ఆయనకు కూడా తెలుసు.
ఏది ఇప్పుడు డౌట్ ఉందో లేదో తెలియదు, ఫ్యామిలీ వీక్ దాకా ఆయనే విన్నర్ అని ఆయనకి తెలుసు. అంత నమ్మకం ఉండి ఇప్పుడు కూడా ఆయన అవ్వచ్చు అని అనుకుంటారు. అయినా కూడా అవకాశం వస్తే డబ్బులు తీసుకొని చెప్పాడంటే ఆయన డబ్బులు తీసుకోమన్నట్టే కదా. చాలా మంచోడు శివాజీ గారు. అంటే ఎవరిని పల్లవి ప్రశాంత్ని వెరీ జెన్యున్గా లవ్ చేస్తారు, వెరీ జెన్యున్గా ఇష్టపడ్డారు. There is no doubt, వాళ్ళ మీద కన్సర్న్, జెన్యున్ కన్సర్న్ ఉంది. సో అది బాగా అనిపించింది. ఆ తర్వాత వీళ్ళిద్దరిది అయిపోద్ది. అతను సిక్స్త్ పొజిషన్లో వచ్చేసరికి అర్జున్ వెళ్ళిపోతారు, ఫిఫ్త్ పల్లవి ప్రశాంత్, ప్రియాంక జైను, ఆ తర్వాత వచ్చేసరికి యావర్, తర్వాత శివాజీ గారు అనేది already leaked update. Ninety nine percent అదే జరుగుతుంది, లీక్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇంతవరకు తెలియంది, ఇంతవరకు జరగంది, ఎవరు ప్రిడిక్ట్ చేయలేనిది పల్లవి ప్రశాంత్ అమర్ విషయంలో ఎవరు గెలవచ్చు అనేది వంద శాతం ఎవరు గెస్ చేయలేరు. కానీ ఉన్న అన్అఫిషియల్ పోల్స్ని బట్టి మనం అనుకునేది పల్లవి ప్రశాంత్ విన్ అయిపోతాడు. కానీ అది షూట్ అవ్వలేదు, ఏదైనా జరగచ్చు అని తమిళలో పెట్టింది కదా. ఏంటంటే లాస్ట్ మూమెంట్లో గోల్డెన్ బాక్స్ అనో డైమండ్ బాక్స్ అని ఏదో ఒకటి తెచ్చి ఇరవై లక్షలు మళ్ళీ ఇస్తామని, ఎందుకంటే అక్కడ ఆఫర్ చేసిన ఫిఫ్టీనే, ప్రతిసారి ట్వంటీ ఫైవ్ ఫార్టీ దాకా వెళ్ళిన రోజులు ఉన్నాయి. ఇక్కడ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఆఫర్ చేసినప్పుడు ఆ తర్వాత ఉండే దాంట్లో ఇంకో థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంది. థర్టీ ఫైవ్ ల్యాక్స్లో ట్వంటీ ల్యాక్స్ ఆఫర్ చేస్తాను అనొచ్చు, కావాలంటే తీసుకెళ్ళమని ట్వంటీ ఫైవ్ ఆఫర్ చేస్తాను అనొచ్చు. ఎందుకంటే ఇంట్రెస్టింగ్గా ఉండడం కోసం దాన్ని bigg boss టీంను మనం తప్పు పట్టలేము. వాళ్ళు ఆఫర్ చేసినప్పుడు వీళ్ళిద్దరు తీసుకుంటారో లేదో వీళ్ళ ఇష్టం. ఎందుకంటే ఇక్కడ వేరే వేరే వస్తున్నాయి, ఆ బంగారం అది ఇది వచ్చే కూడా అవి ఒక ఇరవై ముప్పై లక్షలు వస్తున్నాయి. అవి వస్తాయి కదా, ఇవి వస్తాయి కదా, అందరూ కష్టపడ్డారు కదా, ఈక్వల్ అయితే అయింది అనుకోవచ్చు వాళ్ళు. అప్పుడు వాళ్ళు డబ్బులు ఆఫర్ చేస్తే ప్రశాంత్ తీసుకుంటే, కానీ ఇది ఒక్కటే డౌట్ ఏంటంటే ఎవ్రీ సీజన్ డబ్బులు తీసుకున్న ప్రతి సీజన్లో bigg boss కానీ నాకు సార్ కానీ contestants మాట్లాడించడం, contestants చెప్పించడం, ఆ తర్వాత ఫ్యామిలీ మెంబర్స్తో చెప్పించడం జరిగింది. అది జరిగితే పల్లవి ప్రశాంత్ డబ్బులు తీసుకునేది ఇంపాసిబుల్. అసలు డబ్బులకే వాల్యూ ఇవ్వట్లేదుగా, డబ్బులు తీసుకునే chances are very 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 less. ఒకటే ఛాన్స్ ఏంటంటే ఒకవేళ అమర్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అక్కడ ఉండే contestants కానీ డబ్బుల గురించి అడిగిస్తే తీసుకునే ఛాన్స్ ఉంది ఉంది వాళ్ళందరూ చెప్తే వాళ్ళకి అలో చేస్తారు కూడా చెప్పడానికి. ఎందుకంటే ఎవ్రీ సీజన్లో అలో చేస్తున్నారు అట్లా డబ్బులు తీసుకున్నప్పుడు. అలా అలో చేస్తే చేంజ్ అయ్యే విషయం ఏంటంటే ప్రశాంత్ విన్నరే అయ్యి అమర్దీప్ డబ్బులు తీసుకుని వెళ్ళి కొంచెం ఒక ఇరవై ఇరవై ఐదు మేబీ అక్కడ ప్రశాంత్కి తక్కువ వచ్చే అవకాశం ఉంది. దాంట్లో కూడా కొట్టిపారడానికి ఏమి లే. ఎందుకంటే అప్పుడు అమర్ మీద బ్లేమ్ వేయలేము. ఎందుకంటే అమర్ కూడా బాగా ఆడాడు, అమర్ కూడా లాస్ట్ దాకా వచ్చినప్పుడు డబ్బులు తీసుకుని తప్పులేదు, ఎందుకంటే అందరూ తీసుకోమని ఉంటే. ప్రశాంత్ తీసుకునే ఛాన్సెస్ అస్సలు లేవు. ఎందుకంటే డబ్బుకే నేను వాల్యూ ఇవ్వను, నేను ఆ డబ్బును వేరే వాళ్ళకి ఇస్తాను అన్నప్పుడు ఆ డబ్బులు తీసుకునే అవకాశం తక్కువ. కానీ నాకు సార్ చేతిలో నుంచి నా నోట్లో నుంచి ఏం చెప్పించవచ్చంటే, ప్రశాంత్ నువ్వు ఇవ్వాలనుకున్నావు, రైతులకు హెల్ప్ చేయాలనుకున్నావు, ఆ ఇరవై ఐదు లక్షలు నువ్వు తీసుకుని వెళ్ళిపోతే రైతులకు ఉపయోగపడుతుంది కదా, నీ ఇష్టం, నువ్వు ఆలోచించుకొని చెప్పొచ్చు, అది తప్పులేదు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఓడిపోతే నీకు ఏది రాదు కదా, సో నువ్వు రైతులకు హెల్ప్ చేయాలనుకున్నది జరగదు కదా అని చెప్పొచ్చు. ప్రశాంత్ ఈ టైంలో రైతుల పేరు చెప్పి అడిగితే తీసుకునే అవకాశం ఉంది. ఎప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ చేత ప్లస్ ఆడియన్స్ చేత ఫ్యామిలీ మెంబర్స్ చేత చెప్పించే అవకాశం లేకుండా ఓన్లీ ప్రశాంతే నువ్వే డెసిషన్ తీసుకుందాం అంటే తీసుకున్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రశాంత్ విషయంలో వీళ్ళందరూ ఒకే ఛానల్, ఆయనకి ఆల్రెడీ సోషల్ మీడియాలో ఇది పాపులరు, సీరియల్స్లో ఏమో ఆయనే గెలుస్తారేమో లాస్ట్ దాకా వచ్చాను కానీ కష్టమేమో అని అనుకున్నాడు అనుకో, ప్రజల కోసం డబ్బులు తీసుకోవచ్చని ఆశ్చర్యపోవాలి, అది సెన్సేషన్ అయిపోద్ది, సెన్సేషన్ అయిపోద్ది. అదొక్క ఛాన్స్ ఉంది పల్లవి ప్రశాంత్ని విన్నర్ కాకుండా ఆపేదానికి ఏదైనా జరగవచ్చు అనే దాంట్లో ఇది ఒక్క ఛాన్స్ ఉంది డబ్బులు రిలేటెడే. కానీ అది కూడా నైంటీ పర్సెంట్ జరగదు అని అనుకుంటున్నా, ప్రశాంతే విన్నర్ అవుతారు అనుకుంటున్నా. ఇది లీక్డ్ ఇన్ఫర్మేషన్ కాదు, ఎవరికీ తెలియదు, షూటింగ్ ఇంకా అవ్వలేదు, జరగ ఏదైనా జరగవచ్చు అనే ఛాన్స్ ఈ డబ్బుల విషయంలో ఉంది. క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసిన. ఆ తర్వాత ప్రోమోలో ఉన్నది ఏదైతే ఉందో నాయన మామూలు గూస్ బంప్స్ కాదు స్వామి. రవితేజ గారు వచ్చారు స్లో మోషన్లో, రాగానే ఏ మనోడు సార్ అనగానే నాకు సార్ నువ్వు కానీ ఇప్పుడు కానీ ఇప్పటికిప్పుడు బయటకు వచ్చేస్తే ఓకే ఆఫర్ ఇచ్చేస్తా, రవితేజ గారి సినిమాలో నీకు మంచి ఆఫర్, మంచి ఛాన్సు, మంచి మంచి క్యారెక్టర్ ఇస్తానగానే మనోడు ఏంది స్వామి ఆ ఇష్టం. చెప్పాను కదా bigg boss రెండు కప్పులు, ఒక కప్పు కూడా కాదు, ఒక రెండు కోట్ల డబ్బులు. ఆ తర్వాత ఏదైనా జాస్ అలికాస్ నాలుగైదు దండలు ఇచ్చినా కూడా శివ ఆయన రవితేజ గారి సినిమాలో క్యారెక్టర్ అంటే వదిలేసుకుని వెళ్ళిపోయేటట్టు ఉండదు. జెన్యున్గా బీభత్సమైన heartful emotion, fan moment, fan boy moment ఏమన్నా ఎంత ఇష్టమా ఒక మనిషి మీద, సినిమా మీద అనిపించింది. ఖచ్చితంగా పరిగెత్తుంటే ఎవరికైనా అవురా నాయన ఏంద్రా ఈ అమ్మరు అనుకోవచ్చు, ఎందుకంటే అతనికి తెలుసు అతను విన్నర్ మెటీరియల్ అని, విన్ అవ్వచ్చు అని కూడా అతనికి ఉంటుంది. అలాంటి మూమెంట్లు పరిగెత్తడం అంటే ఏంది వరకుందే కావాలని చాలామంది అనుకోవచ్చు ఎలాగో పంపించలేని పరిగెత్తొచ్చని. bigg boss ఏదైనా చేస్తాడు, ఏ పెంటైనా చేస్తాడు, అది మామూలు విషయం కాదు. అయినా ఆ ధైర్యం చేయడం అదంతా కూడా ఆ అభిమానంతో వచ్చింది తప్ప యాక్టింగ్ చేసేది కాదు. అది టూ మచ్ అభిమానం అమర్కి మాత్రం. ఇది చూసిన తర్వాత చాలామంది ఎలిమినేట్ అయ్యారా అమర్ అనుకోవచ్చు, ఇంపాసిబుల్. ఎందుకంటే bigg boss అలా అంటారు కానీ bigg boss పంపించరు. ఎందుకు పంపిస్తారు? ఆయన మధ్యలో ఆపి ఖచ్చితంగా రవితేజ గారు నేను ఇంకేం మాట్లాడమంటావు అన్నారు చూసారా, అప్పుడు దాని అర్థం ఏంటంటే అతను రాలా, అతను వచ్చేంతవరకు వచ్చినప్పుడు రవితేజ గారు ఆపేసి ఉంటారు కాబట్టి రవితేజ గారు ఏం మాట్లాడమంటారు, ఇంత అభిమానం ఏంటని. దేవుడి దయ వల్ల నాకు అనిపిస్తుంది రవితేజ గారు అనౌన్స్ చేశారో లేదో తెలీదు, చేసి ఉంటే బాగుంటుంది. అమర్ నువ్వు నా సినిమాలో ఛాన్స్ కన్ఫామ్ నెక్స్ట్ సినిమాలని ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఎవరికైనా మనమే హీరో అయితే మనం అనమా, ఇదే అందరూ ఎంత ఫ్యాను అతనికి ఏదో ఒకటి చేద్దామని అనిపిస్తుంది. అలాగే రవితేజ గారు కూడా చేసే అవకాశం ఉంది, చేస్తే బాగుంటుంది నెక్స్ట్ లెవెల్లో. సో అమర్కి రవితేజ గారి సినిమాలో ఛాన్స్ వచ్చే chances are very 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 high, too good అంతే. భయంకరమైన గూస్ బంప్స్ మూమెంట్ అనిపించింది. నేను ఈగర్గా వెయిటింగ్ చేసేది ఏంటంటే ఎపిసోడ్లో అమర్దీప్ పల్లవి ప్రశాంత్ నిలబడినప్పుడు ఆ మూమెంట్స్ ఎలా ఉంటుంది, ప్రశాంత్ గెలిచిన తర్వాత ఏం మాట్లాడతారు, అమరు గెలిస్తే అమర్ ఏం మాట్లాడతాడు, వీటి మీద చెప్పాను. అమర్ గెలిస్తే అన్నాను అంటే చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఈ మనీ రిలేటెడ్ మూమెంట్స్తో ఏదైనా జరగచ్చు, వాళ్ళు ఎట్లయినా మాటలతో మభ్యపెట్టి ఎలాగోలా అటు ఇటు అవ్వచ్చు కూడా, కానీ ఛాన్సెస్ తక్కువ. ఇప్పుడు ఆ మూమెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నా. దాంతోపాటు ఎక్స్ contestants నయని పావని ఎలా మాట్లాడద్దు అమ్మాయి, ఆ తర్వాత శోభ ఏం మాట్లాడుద్ది ప్రశాంత్ విన్ అయితే, నెక్స్ట్ వచ్చేసరికి ఇంకెవరున్నారు ప్రశాంత్ విన్ అయితే రతిక ఎలా బిహేవ్ చేస్తారు, రతిక ఏం మాట్లాడతారు, ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. సో ఇదేమవుద్దంటే లాస్ట్లో ఇద్దరిది అనౌన్స్ చేసిన తర్వాత అందరు గ్రూప్ ఫొటోస్ దిగుతాము, తర్వాత షూట్ లాంటిది అందరు ఫొటోస్ దిగుతారు నాకు సార్తో, ఇంకా అని ఇంటికి వచ్చేస్తారు. షూటింగ్ అయిపోయిన తర్వాత, టెలికాస్ట్ అయిపోయిన తర్వాత అది ఈరోజు జరగబోయేది. చెప్పాను నందు, పర్లేదా? అంతా క్లారిటీ ఇచ్చాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి కింద, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను చెప్తాను. సో సీజన్ మాత్రం సూపర్ డూపర్ డూపర్ హిట్. ఈ సీజన్ హిట్ అవ్వడానికి కారణం నాకు ఫస్ట్ ఇవ్వాల్సింది హోస్ట్కి ప్లస్ నాకు సార్కి, అదే నాకు సార్కి అండ్ బిగ్ బాస్కి. మీరు కాదన్నా అవునన్నా నాకు సార్ హోస్టింగ్ ఈ సీజన్ నా భూతో నా భవిష్యత్. దట్టు నాకు సార్ని నేను అంతకుముందు చాలాసార్లు విమర్శించాను, కానీ ఏందో సీరియస్ గారని. కానీ నాకు సార్ హోస్టింగ్ సీజన్ సిక్స్లో నన్ను తిట్టినప్పటికీ నాకు అది నచ్చలేదు. అయినప్పటికీ కూడా ఆయన హోస్టింగ్ నెక్స్ట్ లెవెల్ డైరెక్ట్గా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్కసారి కూడా టేకులు తీసుకోడు, ఒక్కసారి కూడా రిపీట్ చేసి మాట్లాడరు, ఆయన అన్ని సింగిల్ టేక్లోనే మాట్లాడేస్తారు. అంత ఈజీ కాదు అక్కడ డీల్ చేయడం. సో ఈసారి హోస్టింగ్ నెక్స్ట్ లెవెల్, ఏ టైంలో ఎవరిని ఎలా అడగాలో జనాలు పల్స్ని బట్టి అడిగారు. bigg boss కూడా ఏమన్నా ఎఫర్ట్సా, ఆయనే నిలబడి ఆయనే జోకులేసి ఆయనే నవ్వించి ఆయనే ఇంటరాక్ట్ అయ్యి టూ గుడ్ ఎఫర్ట్స్. అందుకనే అంత సీజన్ డూపర్ హిట్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయింది. మీరు అనొచ్చు సీజన్ ఫోర్ సీజన్ టూతో కంపేర్ చేస్తున్న ఏంద్ర ఓడాలంటే నిజం. ఎందుకు చెప్పమంటారు, సీజన్ ఫోర్ది పరిస్థితులు ప్రోమోలు వ్యూస్ ఎక్కువ వస్తే ఇప్పుడు ఎందుకు రాలేదనొచ్చు. Season four corona time, season five corona time, ఇప్పుడు కరోనా లేని టైం. ఈ టైంలో ఇరవై ఇరవై ఐదు లక్షల వ్యూస్ వస్తుంటే టూ గుడ్. That ఆన్లైన్లో ఎక్కువ మంది చూస్తున్నారు హాట్స్టార్లో, దానివల్ల మనకు అనిపిస్తుంది. కానీ టీఆర్పీల పరంగా అన్నిటి పరంగా కంటెంట్ పరంగా సూపర్ డూపర్ హిట్ ఈ సీజన్. మీరు చూస్తే ఇన్స్టాగ్రామ్ మొత్తం బిగ్ బాసే, ట్విట్టర్ మొత్తం బిగ్ బాసే. నా ట్విట్టర్ రీచ్ ఏ రకంగా ఉంది చూడండి, నా ఇన్స్టాగ్రామ్ రీచ్ ఏ రకంగా ఉంది చూడండి, నాదనే కదా అందరిది అలాగే ఉంది. So Bigg Boss season non stop season two రాబోతుంది. సో దాని రిలేటెడ్ అప్డేట్స్ రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా నా ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. అన్నిటికీ వీడియోస్ చేయను నాన్ స్టాప్ సీజన్ టూ గురించి, దాంట్లో అప్డేట్స్ ఇస్తూ ఉంటాను స్టోరీస్లో. Thank you so much, love you all. చాలా చిన్నగా మాట్లాడా, ఎందుకంటే సండే బిత్తర బిత్తరగా జనాలు బీభత్సంగా వస్తున్నారు, అక్కడ వెయిటింగ్లో ఉంది, బీభత్సంగా ఉంది కాబట్టి నేను ఇంకా పెద్దగా మాట్లాడలేకపోతున్నాను, చిన్నగా మాట్లాడుతాను. సెలూన్ మీ అందరి ఆశీస్సులతో చాలా చాలా సక్సెస్ అయింది మన లోటస్ ల్యాండ్ మార్క్ విజయవాడలో ఉండే salon. Thank you so much, love you all, bye.